హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో అయితే నేను thirty days weight loss challenge start చేశాను, మీ అందరికీ తెలుసు కదా. మరి అందులో భాగంగా ఈరోజు సెవెంత్ డే అనమాట. మరి ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డైట్లో నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తేనే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే ఒక పెద్ద గ్లాసు నార్మల్ వాటర్ తీసుకుంటాను. దాని తర్వాత డీటాక్స్ డ్రింక్ తాగుతాను. ఇంకా దాని తర్వాత నైన్ థర్టీ లోపల ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను. ఈరోజైతే డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ అన్నీ కలిపి నైట్ నానపెట్టాను. నానపెట్టేసి మార్నింగ్ నేను అది మిక్సీ వేసుకొని తాగేస్తాను అన్నమాట. అలానే ఇదైతే ఇద్దరు క్వాంటిటీ, నాకు మా వారికి నానబెట్టేసేసాను. అన్నీ వన్ వన్ స్పూన్ నానబెట్టేశాను. ఇంకా వాటి దాంట్లో వచ్చేసి ఒక బనానా వేస్తున్నాను ఈరోజు. అంటే రోజు ఇదే అని కాదు, రోజుకు ఒక ఫ్రూట్ వేసుకుంటాను, వెజిటబుల్స్ వేసుకుంటాను. అయితే ఈరోజు మాత్రం అరటిపండు వేసుకుంటున్నాను. ఒకటి ఫుల్ వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మా ఇద్దరికి కదా. అదే ఒక్కళ్ళకైతే హాఫ్ వేసుకోండి ఏదైనా ఫ్రూటు. ఇంకా ఇది వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను దీన్ని చల్లగా తీసుకుంటాను ఈ షేక్ని. నాకు చాలా బాగా అనిపిస్తుంది అప్పుడు. అందుకని చెప్పేసి కొన్ని ఐస్ క్యూబ్స్ ఇంకా మిల్క్ ఇవి కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటాను. మిక్స్ చేసేసుకొని మా వారు నేను ఇద్దరం చెరో గ్లాసు తాగేసేస్తాం. ఈ షేక్ తీసుకోవడం వలన ఒక వెయిట్ లాస్కే ఉపయోగపడుతుంది అనుకోకండి, మన స్కిన్లో గ్లో వస్తుంది, ఇంకా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే ఇందులో విటమిన్స్ అండ్ మినరల్స్, ఇంకా ప్రోటీను, కాల్షియం చాలా ఉన్నాయి, ఫైబరు ఇలా అన్నీ ఉన్నాయి. కాబట్టి మార్నింగ్ మన బ్రేక్ఫాస్ట్లో రోజు తినేలాగా ఇడ్లీ, దోశ, పూరి, ఉప్మా, బోండాలు ఇవన్నీ కాకుండా ఇలాంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం వలన మన బాడీకి కావాల్సినవన్నీ కూడా మార్నింగే చాలా వరకు వస్తాయి. దీనివల్ల మనం హెల్తీగా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నంలోపు వాటర్ అయితే టూ లీటర్స్ కంప్లీట్ చేసేస్తాను. ఇంకా దాని తర్వాత మధ్యాహ్నం భోజనంలోకి ఒక మంచి హెల్దీ టేస్టీ కర్రీని మీకు చూపించబోతున్నాను. ఇది తొందరగా చేసుకోవచ్చు, ఇంకా హెల్దీ కూడా. ఇంక దీనికోసం అయితే రెండు గుడ్లు తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, బీరకాయ ఇవి తీసేసుకున్నాను అనమాట. ఇవి తీసేసుకొని ఇంకా దీంతో కర్రీ అయితే చేసేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక గరిటెడు ఆయిల్ వేసుకున్నాను. గరిటె అంటే చిన్న గరిటేనండి, ఎక్కువ పట్టదు. దీంతో ఒక గరిటె వేసుకున్నాను అనమాట. అంటే హాఫ్ వేసుకుంటున్నాను బీరకాయ.
ఇంకా రెండు ఎగ్స్ వేస్తున్నాను కదా, దీనికి సరిపోతుంది, మరీ ఎక్కువ ఏం అవ్వదు ఆయిల్. ఇంకా దాని తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుంటాను. ఎందుకంటే ఇవి వేగటం లేట్ అవుతుంది కాబట్టి నేను ప్రతి కర్రీలో ఇవి రెండు ముందు వేస్తాను. ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేస్తాను. అంటే అవి తొందరగా వేగుతాయి కదా, లేదంటే అన్నిటితో పాటు వేస్తే అవి తొందరగా వేగుతాయి, ఇవి వేగవు, అవి మాడిపోతాయి. అందుకని ముందుగా ఇలా వేసుకుంటాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఒక ఉల్లిపాయ పెద్దది కట్ చేసి పెట్టుకున్నాను. అది కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి మూడు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంకా బీరకాయ ముక్కలు కూడా వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి మంటని, మరీ హైలో పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇందులో వాటర్ ఉండదు కాబట్టి తొందరగా మాడిపోతుంది. అంటే ఆయిల్ కూడా కొంచెమే వేసాం కదా, అందుకని చెప్పేసి సిమ్లో పెట్టుకొని నిదానంగా ఈ కర్రీని చేసుకోవాలి. మనం ఏ కర్రీ అయినా సిమ్లో పెట్టుకొని చేసుకోవడం వలన మంటని దాంట్లో ఉండే పోషకాలు కూడా పోకుండా ఉంటాయి. అదే హైలో పెట్టామంటే తొందరగా మాడిపోయి అందులో ఉండే పోషకాలన్నీ పోతాయి. అందుకని ఏ కర్రీ చేసినా నేను మీడియం టు సిమ్లో పెట్టుకొని చేసుకుంటాను. ఇంకా ఇలా బీరకాయ వేసిన తర్వాత అంతా కలిపేసేసుకొని వన్ ఆర్ టూ మినిట్స్ అలా ఉంచిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు ఇవి రెండు వేసుకొని కూడా బాగా కలిపి మూత పెట్టి సిమ్లోనే ఉడికించండి. అంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే ఆయిల్ తక్కువ ఉంటుంది కాబట్టి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోండి. ఈ కర్రీ చేయడం చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఇలాంటి కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఈ కర్రీ అయితే చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, పుల్కాల్లోకి బాగుంటుంది, అన్నిటిల్లోకి చాలా బాగుంటుంది. ప్రోటీన్తో ఉండే మంచి కర్రీ అన్నమాట. అయితే ఇందులో నేను ఎగ్స్ వేస్తున్నాను కదా, నాన్ వెజ్ తినని వాళ్ళైతే పన్నీర్ కూడా పీసెస్ లాగా కట్ చేసుకొని లేదంటే తురుముకొని ఇలా వేసేసుకోవచ్చు అనమాట. ఎగ్ తినని వాళ్ళు. నేనైతే ప్రోటీన్ కోసం ఎగ్ తీసుకుంటున్నాను. ఇంకా ఇది కొంచెం వేగిన తర్వాత ఈ కర్రీని నేను రెండు ఎగ్స్ ఉన్నాయి కదా, అవి పగలగొట్టి వేసేసాను. అయితే ఒక చేత్తో వేయటం కదండి, అందుకనే కొంచెం స్లోగా ఉంది. అంటే రెండో చేత్తో వీడియో తీస్తున్నాను ఫోన్ పట్టుకొని, అందుకనే ఒక చేత్తో పగలగొట్టి వేయాల్సి వచ్చిందనమాట. అంటే నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు ఇంట్లో, అందుకనే నేనే వీడియో తీసుకుంటూ నేనే చేస్తున్నాను కాబట్టి కొంచెం స్లోగా ఇలా అవుతూ ఉంటాయి, ఏమనుకోకండి. ఇంకా ఇలా రెండు గుడ్లు అయితే వేసేసిన తర్వాత కలపొద్దు, కలపకుండా సిమ్లోనే ఉంది కదా మంట, అలానే మూత పెట్టేసి కొంచెం సేపు ఉంచామంటే ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత అప్పుడు మనం దాన్ని బాగా కలుపుకొని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని ఉంచుకోవాలి. అంటే నేను ముందే పచ్చిమిర్చి వేశాను కదా, నాకు ఆ కారం సరిపోదు, అంటే నేను కొంచెం కారం ఎక్కువ తింటాను, అందుకని చెప్పేసి కొంచెం మిరియాల పొడి, ఇంకా నేను వెల్లుల్లి కారం రెడీ చేసి పెట్టుకొని ఉంటాను ఇంట్లోనే, అది కొంచెం ఈ రెండు వేసుకొని కలుపుకున్నాను. కాకపోతే మీరు ఓన్లీ మిరియాల పొడి ఒక్కటే వేసుకోండి, కారం ఎక్కువ తినని వాళ్ళైతే పచ్చిమిర్చి మిరియాల పొడి కారం సరిపోతుంది. నాకు చాలేదు కాబట్టి నేను ఇవి రెండు వేశాను. మిరియాల పొడి కారం వేసిన తర్వాత అవి రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలా కలిపి మూత పెట్టేసేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఇంకా కొత్తిమీర లాస్ట్లో వేసేసేసి ఇంకా వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే మీకు మంచి ప్రోటీన్ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. అయితే మార్నింగ్ మా వారికి మిగిలిన బీరకాయలు ఉన్నాయి కదా, వన్ అండ్ హాఫ్ బీరకాయ, దాంతో పాలు పోసి బెల్లం వేసిన కర్రీ చేయాలి. ఆయనకు ఆ కర్రీ అంటే ఇష్టం, అందుకని అది చేశాను. ఇంకా అది నేను తినను కాబట్టి, అంటే బెల్లం వేసాను కదా కొంచెం క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అది నేను తిననని చెప్పేసి మిగిలిన హాఫ్తో ఈ కర్రీ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇంకా నేను గోంగూర చట్నీ ఇప్పుడు చేసిన కర్రీతో అయితే క్యారెట్ కీరా పెట్టుకొని ఫైబర్ కోసం ఇలా రైస్ పెట్టేసుకొని టూ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది రైస్ పెట్టేసుకొని నేను మధ్యాహ్నం అయితే భోజనం కంప్లీట్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఈ ప్లేట్లో నాకు ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది, గుడ్ ఫ్యాట్స్ ఉన్నాయి. అంటే నేను నెయ్యి వేసుకున్నాను అందుకని గుడ్ ఫ్యాట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా దాని తర్వాత నైట్ డిన్నర్లోకి వచ్చేసి ఇవి ఆల్రెడీ మార్నింగే నానబెట్టాను. ఇవేంటి, రాజ్మా, ఉలవలు, అలసందలు, ఈ మూడు మార్నింగే రెండుసార్లు బాగా కడిగేసి అన్నీ సమానంగా తీసుకున్నాను. తీసేసుకొని గ్లాస్ గ్లాసు బాగా రెండు మూడు సార్లు వాష్ చేసి మంచినీళ్ళు పోసేసి బాగా ఎనిమిది గంటలు నానబెడతాను. అంటే మార్నింగ్ నైన్కి అలా నానబోస్తాను, నైట్ సెవెన్కి ఉడకబెడతాను అనమాట. ఇంకా అలా నానబెట్టేసేసాను. నానబెట్టేసేసి నైట్ సెవెన్కి మళ్ళీ ఆ నాని ఉంటాయి కదా, ఆ నీళ్ళు కూడా వంపేసేసి ఫ్రెష్ నీళ్ళు పోసేసి కుక్కర్లో ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడకనిస్తానమాట. అప్పుడు బాగా ఉడుకుతాయి. కొంచెం అందులో కళ్ళుప్పు వేస్తాను నేను. కళ్ళుప్పు వేసి వాటర్ పోసేసి ఉడకనిస్తాను. ఇంకా ఉడికిన తర్వాత దాన్ని వడకట్టేసేసుకొని ఇంకా అందులో వచ్చేసి క్యారెట్, కీరా, టమాటా, ఆనియన్ ఇంకా ఇలా అన్నీ కట్ చేసి మనకి ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ కట్ చేసుకొని వేసుకోవచ్చు. అవి వేసేసుకొని కొంచెం చాట్ మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా మనకి డైజెషన్ కొంచెం బాగా అవుతుందని చెప్పేసి లెమన్ కూడా ఎక్కువే పిండేస్తాం అనమాట. మేము వన్ అండ్ హాఫ్ లెమన్ పిండుతాము. ఇంకా అలా పిండేసేసుకొని ఇంకా అంతా కలిపేసేసి బాగా వన్ బౌల్ పెట్టుకొని తినేసేస్తాము. ఈరోజైతే నేను ఇది ఈ బౌల్ తినేసేసాను. ఇందులో కూడా మనకి ప్రోటీను, ఫైబరు అన్నీ ఉన్నాయి, వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి కదా. ఇలాంటివి మనం డైలీ కాకపోయినా డే బై డే కానీ టూ డేస్కి ఒకసారి కానీ చేసుకొని తింటే తక్కువ క్యాలరీస్లో మంచి హెల్దీ ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నట్టు అనమాట. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ కానీ కామెంట్ కానీ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఇలాంటి మంచి మంచి హెల్దీ అండ్ క్విక్ రెసిపీస్ కావాలి అంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మరి ఇక ఉంటాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి. బాయ్.